ప్రభు పేరట మీకు వందనాలు. ఇంతటి అవకాశం ఇచ్చిన దేవా దేవుడికి హృదయపూర్వక వందనాలు చేస్తూ, గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిందేమనగా, మొదటి సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయము ద్వారా కొన్ని విషయాల ద్వారా గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఏమని అంటే, దేవుని మందసము ఆ ఇశ్రాయేలు ప్రజల నుంచి తీసుకొచ్చినప్పుడు ఫిలిప్తీయులు ఏ విధంగా బాధపడ్డారు, ఫిలిప్తీయులు బాధపడుతూ ఆ మందసాన్ని తీసుకొచ్చి ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు బెతష్మేషు వారు ఏ విధంగా నష్టపోయారన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఈ రోజున అదే మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము ద్వారా మొదటి వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు కనుక శ్రద్ధ కలిగి విని అనేక మందికి షేర్ చేద్దాం. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు సమూయేలు గ్రంథాన్ని మనం ధ్యానించడానికి మహాభాగ్యాన్ని ఇచ్చాడు. ఎందుకంటే సమూయేలు గ్రంథము ద్వారా కొన్ని విషయాలు మనకు నేర్పిస్తున్నాడు కనుక ఈ మాటలు విని విడిచిపెట్టద్దు, అనేక మందికి షేర్ చేద్దాం. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము మొదటి వచనము ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. అంతటా కిర్యాత కిర్యాతారేము వారు వచ్చి యెహోవా మందసము తీసుకుని పోయి కొండ మీదనున్న అబీనాదాబు ఇంటి చేర్చి దాన్ని కాపాడుటకై తన కుమారుడైన ఎలియాజర్ను ప్రతిష్ఠించిరి. ఎప్పుడైతే ఈ దేవుని మందసాన్ని ఎక్కడికి వచ్చిందంటే డైరెక్ట్గా యెహోషువ పొలములోకి వచ్చినప్పుడు ఆ మందసాన్ని వాళ్ళు ముట్టుకోగానే వాళ్ళందరూ ఏమైపోయారంటే కొన్ని వేల మంది చచ్చిపోయారని గత వారం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. అయితే ఇప్పుడు ఆ మందసాన్ని కాపాడటానికి ఎలియాజర్ను ప్రతిష్ఠించారంట. అక్కడ ఒక సేవకుని ఏర్పాటు చేశారు. దేవుని మందసాన్ని ఆ మందసం ఎవరు ముట్టకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక సేవకుని కాపాడుటకై, దేనికి ఆ మందసాన్ని కాపాడటానికి ఒక సేవకుని ఏర్పాటు చేశారు. ఎందుకని ఆ మందసం దగ్గరికి వెళ్తా ఉంటే ఎవరైనా చచ్చిపోతున్నారు కనుక ఇక్కడ ఎవరున్నారు? ఈ బెతష్మేషు వారితో పాటు ఏలి అదండి లేవీలు కూడా ఉన్నారు. అంటే దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు వీళ్ళు. ఎవరు వీళ్ళు? దేవుని మందసము దగ్గర, దేవుడు గుడారము దగ్గర పని చేయటానికి లేవీలు ఏర్పరచుకున్నాడు దేవుడు. అందుకే పన్నెండు గోత్రాల్లో ఒక గోత్రము లెక్కించొద్దన్నాడు. అది ఎవరి గోత్రం అంటే దేవుని గోత్రం. అంటే సేవకుడు, దేవుని పని చేసేవాడు. ఇప్పుడు ఈయన ఏం చేయాలి? ఆ మందసం దగ్గర వాళ్ళ రాకుండా కాపలా కాయటానికి ఎవరిని పెట్టాడు? ఎలియాజర్ని పెట్టాడు. ఎలియాజర్ను ప్రతిష్ఠించారు.
ఒకవేళ ఎవరైనా అనుకోకుండా వెళ్ళి ముట్టుకుంటే ఏమైపోతున్నారు? చచ్చిపోతున్నారు. ఎందుకు చచ్చిపోతున్నారు? పరిశుద్ధత వాళ్ళు లేదు. ఏం లేదు? పరిశుద్ధత వారిలో లేదు. అందుకని ఏమైపోతున్నారంటే దేవుని మందసం ముట్టుకోగానే చనిపోతున్నారు. అంటే ఇక్కడ దేవుని యొక్క శక్తిని మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుని యొక్క శక్తిని వారు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు అన్నమాట. ఎలాంటి వాడైనా పరిశుద్ధుడు. తన పిల్లలు కూడా ఎలా ఉండాలన్నాడు?
పరిశుద్ధ
పరిశుద్ధంగా ఉండమన్నాడు. నువ్వు పరిశుద్ధత లేకుండా దేవుని మందిరానికి వెళ్తున్నావంటే నువ్వేమవుతావు? శాపగ్రస్తుడు అవుతావు. ఇప్పుడు దేవుని పరిశుద్ధత లేకుండా దేవుని మందసం దగ్గరికి వెళ్తున్న వీళ్ళు ఏమైపోయారు? శాపగ్రస్తులు అయిపోయారా లేదా? నాశనం అయిపోతున్నారా? చచ్చిపోతున్నారా? అందుకనే ఆ మందసం దగ్గరికి వెళ్లకుండా కాపలా కాయటానికి ఎవరిని పెట్టారు? అబినాదాబు కుమారుడైన ఎలియాజర్ను పెట్టాడు. ఎవరైనా లేవి గోత్రానికి సంబంధించిన వాడు ఎలియాజర్. దేవుని పని కొరకే ఏర్పరచుకున్న గోత్రము వీళ్ళది. దేవుడు అనేక మంది ఏర్పరచుకుంటాడు, కానీ అందులో ఎవరిని ఏర్పరచుకుంటాడు? కొందరిని ఆయన పిలుచుకుంటాడు. దేవుడు ఎందుకని కొందరినే పిలుచుకుంటాడు? ఎందుకంటే దేవుని మాట వాళ్ళు వింటారని నమ్మకంతో. ఎందుకని దేవుడు తన పిల్లలందరూ ఈ రోజున ఉన్నారు, అందరూ సేవ చేస్తున్నారా? చేయట్లే. ఆయన అరచ అరచేతిలో చెక్కున్న బిడ్డలందరూ ఆయన పిల్లలే. ఆయన పిల్లలు ఏం చేయాలి? దేవునికి సేవ చేయాలి. అంటే వీళ్ళు దేవుని మాట వినేవారు కాదు. అందుకని వీళ్ళు ఏమైపోతున్నారు? సేవకే రాలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఎవరు వస్తున్నారంటే దేవును అనేక మంది ఏర్పరచుకున్న దాన్ని కొందరినే ఏర్పరచుకుంటాడు దేవుడు. ఎవరు ఎవరిని ఏర్పరచుకుంటాడు? ఆయన మాటలు వినేవారిని ఏర్పరచుకుంటాడు. ఎవరిని ఏర్పరచుకుంటాడు?
దేవుడు మాటలు
దేవుని మాటలు వినేవారిని, దేవుని మాట ప్రకారం జీవించేవారిని, దేవుని యొక్క ఆలోచన ప్రకారం నడిచే వాళ్ళనే దేవుడు ఏర్పరచుకుంటాడు. దేవుడికి వ్యతిరేకంగా ఉన్న నువ్వు ఏ మాత్రం దేవుని బిడ్డవి కావు.
కాదు.
నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని దేవుని మందిరానికి వెళ్తున్నా నీలో విశ్వాసం లేకపోతే నువ్వు దేవుని బిడ్డవి కావు. నీలో దేవుని గుణగణాలు లేకపోతే నువ్వు దేవుని బిడ్డవి కావు.
పై పైకే నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకెళ్తుంటే అదో దేవుని కుమారుడు అంటున్నారు, కానీ నీ క్రియలు దేవుని యొక్క మార్గం అంటున్నారా? లేదు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీవు ప్రతిష్ఠించబడాలి. దేవుడి దృష్టిలో ఏం చేయాలి?
ప్రతిష్ట
ప్రతిష్ఠించబడాలి. యేసు ప్రభు వారిని కూడా ఆయన పుట్టిన తర్వాత ఎనిమిదో రోజున ఏం చేశారు? దేవుని మందిరములో ప్రతిష్ఠించారు. ఏం చేశారు?
ప్రతిష్ట
ప్రతిష్ఠించడం మొదలైంది. ఎనిమిదో రోజున ఏం చేశారు వాళ్ళు? దేవుని మందిరానికి తీసుకెళ్లారన్నమాట. ఈ రోజున పుట్టిన పిల్లల్ని దేవుని మందిరానికి తీసుకెళ్తున్నారా? లేదు. కొన్ని రోజుల తర్వాత అయ్యో పిల్లోడు ఇదైపోతాడు, కానీ దేవుని వాక్యాన్ని విరుద్ధంగా ఉంటున్నారు. ఈ రోజున దేవుని మందిరానికి వెళ్తారు, దేవుని వాక్యాన్ని వింటారు, కానీ ఏం చేస్తున్నారు? విరుద్ధమైన పనులు చేస్తారు. మా దేవుడు మందిరం, మన పుట్టిన బిడ్డని ఎప్పుడు ఎప్పుడు తీసుకెళ్తారు? ఇలా ఒక సంవత్సరం అయిన తర్వాత తీసుకెళ్తారు. ఎప్పుడు? ఒక సంవత్సరం అయిన తర్వాత, కొంచెం ఎదిగిన తర్వాత. ముందే తీసుకెళ్లరు. ఎందుకు తీసుకెళ్లరు? ఎనిమిదో రోజున బైబిల్ లేఖనం ప్రకారం ఎనిమిదో రోజున దేవుని మందిరానికి తీసుకువెళ్ళాలి. అది దేవుడి నిబంధన. మరి ఈ రోజున వింటున్నారా? పైగా ఇలా దేవుడి మందిరానికి వెళ్తారు, వాక్యం వింటారు. దేవుడే దేవుడే ఈ భూమి మీదకి వచ్చిన దేవుణ్ణి ఎక్కడికి తీసుకెళ్లారు? ఎనిమిదో రోజున దేవుని మందిరానికి తీసుకువెళ్ళారు. ఆయన ప్రతిష్ఠించబడ్డాడు. మందిరములో ఎప్పుడైతే ప్రతిష్ఠించబడ్డాడో ఆ రోజు నుండే లెక్కించబడ్డారు. ఆ రోజు నుండి ఏం జరిగింది? అదే న్యూ ఇయర్ అంటారు. ఏమంటారు? ఎనిమిదో రోజున దేవుని మందిరానికి వెళ్ళాడు కాబట్టి ఆయన న్యూ ఇయర్గా అప్పుడు అంటే నూతనపరచబడటం అంటారు దాన్ని. పన్నెండు నెలల తర్వాత మనం ఇంకా ఏమవుతాము? నూతన సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. అర్థమవుతుందా? ఈ రోజున దేవుడు ఎందుకని చెప్తున్నా, ప్రతిష్ఠించబడాలా దేవుని పిల్లలు అన్నవారు. అయ్యా నాకు ముప్పై సంవత్సరాల నుంచి పిల్లలు లేరు, దేవుడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నువ్వేం చేయాలి? దేవునికే ప్రతిష్ఠించాలి, దేవునికి చూపించాలి. దేవుని మందిరంలో అందరికి ఇదిగో నా దేవుడు పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి నాకు పిల్లలు లేరు, కానీ నా దేవుడు ఇదిగో ఇంతటి చక్కని బాబునిచ్చాడని నువ్వు అందరికీ ఎలా ఉండాలి? సాక్ష్యంగా ఉండాలి. ఎలా ఉండాలి?
హల్లెలూయా.
సాక్ష్యంగా ఉండాలి. ఇప్పుడు నీ సాక్ష్యాన్ని బట్టి ఎంతో మంది పిల్లలు లేని వారు ఏమవుతారు? ఇప్పుడు ఎంతోమంది పిల్లలు, అయ్యో ఆ ఆ తల్లికి పదిహేను సంవత్సరాల నుంచి పిల్లలు లేరంట, దేవుడు కార్యం చేశాడని వాళ్ళు కూడా ఏం చేస్తారు? ఇప్పుడు దేవునికి దగ్గరకు వస్తారు. అంటే నీ సాక్ష్యం ఇప్పుడు ఏం చేస్తుంది? దేవుణ్ణి దూరంగా ఉన్న ప్రజల్ని దగ్గర చేస్తుంది. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ పిల్లలు పుట్టగా నేను ఏం చేయాలంటే దేవుని మందిరాల్లో తీసుకొచ్చి ఇదిగో నా దేవుడు నాకు ఇచ్చాడని సాక్ష్యం చెప్పాలి. ఎప్పుడు తీసుకొస్తారు వీళ్ళు? ఏ పుట్టినరోజు రోజున దేవుని మందిరాన్ని తీసుకొస్తారు. ఎప్పుడు తీసుకొస్తారు? సంవత్సరం నిండిన తర్వాత దేవుని మందిరంలో తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. అది కరెక్ట్ కాదు. దేవుడు ఒక నిబంధన పెట్టాడు. అబ్రహాముకు ఒక నిబంధన పెట్టాడు. ఇదిగో పుట్టిన పిల్లలను ఎనిమిదో రోజున తీసుకువచ్చి వాళ్ళకు సున్నతి చేయించమన్నాడు. ఇది గుర్తుగా ఉండాలన్నాడు. అంటే నువ్వేం చేయాలి? పుట్టిన పిల్లల్ని తీసుకువెళ్ళి దేవునికి ప్రతిష్ఠిస్తే వాళ్ళు ఎప్పుడు అప్పుడు ఏమవుతారంటే వాళ్ళ దేవుళ్ళో ఎదుగుతూ ఉంటారన్నమాట. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా? దేవునికి ప్రతిష్ఠించట్లా, దేవుని మందిరానికి పిల్లల్ని తీసుకురాట్లా. వీళ్ళ అల్లరి ఎక్కువైపోతుంది చెప్పి వదిలి వచ్చేస్తున్నారు. అమ్మమ్మలకో తాతయ్యలకో నేను చర్చికి వెళ్తున్నానని చెప్పి పిల్లల్ని వాళ్ళని వదిలి వచ్చేస్తున్నారు. అలా ఉండొద్దు అంటున్నాడు దేవుడు. ఎలా ఉండొద్దు అంటున్నాడు?
రావణుడు
ఇప్పుడు ఈ ఎలియాజర్ని దేవుడు ఏం చేస్తున్నారు అక్కడ? ఎలియాజరు ప్రతిష్ఠించరి, ఈ మందసాన్ని కాపాడటానికి ప్రతిష్ఠించారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రతిష్ఠించబడుతున్నావా? ఈ రోజున వాక్యం వింటున్న నీవు ప్రతిష్ఠించబడుతున్నావా? ఈ పిల్లల్ని దేవుని మందిరాన్ని తీసుకువెళ్ళి ప్రతిష్ఠించబడుతున్నావా? ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ప్రతిష్ఠించబడేవాడుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆనాడు ప్రమాదం ఉంది కాబట్టి ఎవరిని ఏర్పరిచాడు? ఎలియాజర్ని ఏర్పరిచాడు. అక్కడ నువ్వు కాపలాగుండు. ఎవరైనా ఈ మందసము దగ్గరికి వస్తే, ఎవరైనా ఈ మందసము దగ్గరకు వస్తే వాళ్ళు నాశనం అయిపోతారు. కనుక నువ్వేం చేయాలంటే వాళ్ళ ఏ బాధ ఉన్నా ఏ కష్టం ఉన్నా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయటానికి ఎవరిని ఏర్పరిచాడు? ఒక సేవకుని ఏర్పరిచాడు.
సేవకు.
ఈ రోజున దేవుని పిల్లలైనందరినీ, దేవుని పిల్లలైన వారందరినీ ఏం చేయబోతున్నాడు దేవుడు?
హల్లెలూయా.
ప్రతిష్ఠిస్తున్నాడు. మరి నీ పిల్లల దేవుడి మందిరానికి ఎందుకు తీసుకురావట్లేదని దేవుడు అడుగుతున్నాడు. సంవత్సరాల బడి కాదు తీసుకురావాల్సింది, దేవుడికి నువ్వు సాక్ష్యమై ఉండాలా. నీ బిడ్డని తీసుకెళ్ళి, ఇదిగో నా దేవుడు ఎన్నో సంవత్సరాలు ప్రార్థన చేయగా ఇదిగో నాకు బిడ్డనిచ్చాడని ఆ బిడ్డను దేవుని పనికై వాడబడాలి. ఇప్పుడు ఎలియాజర్ని ఏం చేశారు? అబినాదాబు ఏం చేశాడు? సేవకు అప్పచెప్పాడు. నీ పిల్లలను అది అవ్వాలి ఇది అవ్వాలి కాదు, దేవుని పని చేయవాడుగా ఉండాల.
ఈరోజు నీకు పుట్టిన పిల్లలు దేవుని పని చేస్తున్నారా లేకపోతే వ్యసనాలకు లోపడుతున్నారా? ఈ రాత్రి నువ్వే పరిశీలన చేసుకో. అయ్యా నా బిడ్డ ఇది ఎందుకు తాగుతున్నాడు, నా బిడ్డ ఎందుకు ఇలా అయిపోతున్నాడు అంటే కారణం నువ్వే. నీవు దేవుని మందిరానికి నడిపించలేదు కాబట్టి త్రోవ తప్పిపోయాడు. బాలుడు నడవలసిన త్రోవలో దేవుడు నడిపించమంటున్నాడు. ఇప్పుడు ఎలియాజర్ని ఏం చేస్తున్నారు? సమూయేలుని ఏ విధంగా అయితే దేవుని మందిరాన్ని అన్న ఏం చేసింది? ప్రతిష్ఠించింది. ఒక్క మాట చెప్పింది, అయ్యా పాలు విడవగానే నీ నీ బిడ్డని శాంతం ఇచ్చేసింది. కాదు ఎక్కడైనా సమూయేలు మళ్ళీ ఆ తల్లి తీసుకెళ్ళిందా? తీసుకెళ్ళ. సంవత్సరం సంవత్సరం వచ్చి ఏం చేసింది? సమూయేలుకు కావలసిన ప్రతిదీ ఇచ్చింది. అట్లాగే ఇప్పుడు ఎలియాజర్ని ఏం చేస్తున్నారు? దేవుని మందసము దగ్గర ఎవరు రాకుండా వాళ్ళ కుమారుని అబీనాదాబు కుమారుని ఏం చేశారంటే ప్రతిష్ఠించారు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ బిడ్డల్ని మందిరానికి లాక్కురా. ఎందుకంటే ఈ రోజున వ్యసనాలకు లోబడిపోయి ఈ రోజున ఎంతమంది చిన్న వయసులోనే గంజాయికి అలవాటు అయిపోతున్నారు, వ్యసనాలకు అలవాటు అయిపోతున్నారు. ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా లేదా టీవీ ఛానల్ చూసినా ఈ రోజున పిల్లలు ఎలా తయారైపోయారంటే ఇంటికి వెళ్ళి గొడవలాడుతున్నారు అన్నమాట, లేదంటే చంపేస్తున్నారు. ఈ రోజున పరిస్థితులు బాగోలేదు. అందుకే ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుడు, నీ బిడ్డల్ని లోకంలో పెంచొద్దు, నీ బిడ్డల్ని దేవునికి ప్రతిష్ఠించు, దేవుని చేతికి అప్పగించు. నేను రానన్నా కుదరదు, ఒక బెత్తం వాడైనా సరే నీ పిల్లల్ని దేవుడి మందిరానికి తీసుకురా. బెత్తం వాడు అంతే, ఖచ్చితంగా బెత్తం వాడాల్సిందే నీ బిడ్డలకి. వాళ్ళ కష్టపెట్టైనా సరే దేవుని మందిరానికి తీసుకురా. దేవుని వాక్యాలు వినేంత వరకు నీకు ఆహారం పెట్టనని చెప్పు. దేవుని సన్నిధానంలో ఉండాలని నేర్పించు. ఎక్క లేకపోతే ఆ ఎదిగే కొద్దీ ఏమైపోతాడంటే భయంకరంగా తయారైపోతాడు, జైలు పాలైపోతాడు. అందుకని ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ పిల్లల్ని అలా పెంచవద్దు, నీ పిల్లలు దేవుని మందిరానికి నడిపించు. అల్లరి చేస్తున్నారని చెప్పి వదిలేయొద్దు, తీసుకురా. దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యము చేయకము, ప్రతిష్ఠించు నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని. దేవుడు, నువ్వు ఎప్పుడైతే నీ పిల్లల్ని ప్రతిష్ఠించడం మొదలు పెడతావో దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
చెల్లి పాప కింద
ఏం చేస్తున్నా
పెద్ద వాక్యం.
అనుకోని నీకెందుకు,
నువ్వు నాకు అర్థం.
నోట్లో అనుకోవచ్చు.